Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి సో మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3 పరీక్షలకు యూజ్ అయ్యే విధంగా ఎకానమీ టెస్ట్ సిరీస్ అనేది తీసుకురావడం జరిగింది. చాప్టర్ వైజ్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఈరోజు 10 o'clock politics సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ కూడా మనం తీసుకొస్తున్నాం. దాంట్లో మీకు ఫస్ట్ టెస్ట్ అయితే మనకు పాలిటిక్స్ సంబంధించినటువంటి ఫస్ట్ యూనిట్ అయితే మీకు అందుబాటులో ఉంటుంది. దాంట్లో కూడా మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ప్రశ్నలు ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. అండ్ లేటెస్ట్ పాలిటీ అంశాలు కూడా దానికి సంబంధించి మేము లాస్ట్లో ఒక టెస్ట్ అయితే యాడ్ చేస్తాం. అండ్ దాని ప్రైస్ కూడా మనం లాంచింగ్ డే సందర్భంగా 99 రూపీస్కే ఇస్తున్నాం. 10 o'clock మీకు పాలిటిక్స్ సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లో అందుబాటులో ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు పాలిటిక్స్ సంబంధించి. సో మీకు ఈ రోజు నుంచి అయితే అందుబాటులో ఉంటుంది. కావాల్సిన వారు తీసుకున్న ప్రయత్నం చేయండి. అండ్ దాంతోపాటు ఇంకా వివిధ కోర్సెస్ పైన కూడా మనకి ఇంకా 199 ఆఫర్ అయితే ఉంది. Group 2, group 3 rapid revision course కావచ్చు, and group 2 full test series 249 rupees సంబంధించి కావచ్చు, forest beat officer, constable, SI and TET DSC courses పైన కూడా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. కావాల్సిన వారు ఎవరైనా కావాలనుకుంటే తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి నిబంధనల సవరణల ప్రభావం ఏంటో చెప్పండి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం ఈనాడు న్యూస్ పేపర్లో చూడవచ్చు. గ్రూప్ 1 పై ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం అని చెప్పేసి మనం గ్రూప్ 1కి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే గ్రూప్ 1 నియామకాలకు సంబంధించినటువంటి నిబంధనలను సవరించడం వల్ల అభ్యర్థులపై ఎలాంటి ప్రభావం ఉంటుందో చెప్పాలని ప్రభుత్వాన్ని సోమవారం హైకోర్టు ఆదేశించినట్లు ఇక్కడ చూడవచ్చు. గత నిబంధనలతో అభ్యర్థులకు ఎలాంటి ప్రయోజనాలు ఉండేవి, సవరణ తర్వాత జరిగినటువంటి మార్పులపై స్పష్టతనివ్వాలని సూచించినట్లు ఇక్కడ చూడవచ్చు. దివ్యాంగుల రిజర్వేషన్లకు సంబంధించినటువంటి నిబంధనలను సవరిస్తూ మనకు 2018-19లో జారీ చేసినటువంటి జీవోలైనటువంటి జీవో నెంబర్ 10 కావచ్చు, జీవో నెంబర్ 96తో పాటు ఈ ఏడాది జారీ చేసినటువంటి జీవో నెంబర్ 29ను సవాల్ చేస్తూ నల్గొండ జిల్లాకు చెందినటువంటి రాంబాబు మరో ఇద్దరు హైకోర్టులో పిటిషన్లు అయితే వేశారు. అయితే దీనిపై జస్టిస్ సుజయ్ పాల్ కావచ్చు, జస్టిస్ నామవరపు రాజేశ్వరరావుల ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషనర్ తరపున న్యాయవాది వాదనలు వినిపిస్తూ గత నిబంధనల ప్రకారం సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని 1:50 నిష్పత్తిలో ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కు పిలవాలని కోరారు. ధర్మాసనం జోక్యం చేసుకుంటూ సర్వీస్ వ్యవహారాలపై సింగిల్ జడ్జ్ విచారించవలసి ఉండగా ధర్మాసనం ముందుకు ఈ పిటిషన్ ఎలా వచ్చిందని ప్రశ్నించింది. సో నిబంధనల సవరణ వల్ల గతానికి ప్రస్తుతానికి ఉన్న తేడాను వివరించాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ విచారణ ఈ నెల 25కు వాయిదా వేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ ఇక్కడ మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. గ్రూప్ 1 పై విచారణ రేపటికి వాయిదా అంటే ఇక్కడ చూడవచ్చు. సో మరొకసారి రేపు మళ్ళీ కోర్టులో మనకు దీనికి సంబంధించిన హియరింగ్ అయితే ఉంది. సో ఇక్కడ వీటికి సంబంధించి ప్రభుత్వానికి అయితే వాటి యొక్క సవరించిన తర్వాత అండ్ సవరించక ముందు ఉన్నటువంటి తేడాలు ఏంటో వివరించాలని చెప్పేసి హైకోర్టు ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసినట్లుగా ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్టయితే 10,000 మందికి నైపుణ్య శిక్షణ అంటూ చూడవచ్చు. ఇక రెగ్యులర్ డిగ్రీతో పాటు BFSI mini degree అంటూ ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి 20 ఇంజనీరింగ్ కాలేజీలు, 18 డిగ్రీ కాలేజీలు దీనికి ఎంపిక చేశారంట. ఈ అకాడమిక్ ఇయర్ నుంచే అమలు చేయనున్నటువంటి ప్రభుత్వం రేపు ప్రారంభించనున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో ఇంజనీరింగ్ అదేవిధంగా డిగ్రీ కోర్సులు చదువుతున్నటువంటి విద్యార్థులకు బ్యాంకింగ్ కావచ్చు, ఫైనాన్షియల్ సర్వీసెస్, ఇన్సూరెన్స్ రంగంలో ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా మరో వినూత్న కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో పరిశ్రమల అవసరాలను, ఇప్పుడున్నటువంటి సవాళ్లను అధిగమించేందుకు జనవరిలోనే మనకు ఈ BFSIకి ప్రతినిధులతోటి సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. సో డిమాండ్కు అవసరమైనటువంటి ఉద్యోగాలు కల్పించే దిశగా యువతకు రెగ్యులర్ డిగ్రీతో పాటు నైపుణ్య డిగ్రీ కోర్సును అందించాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు చూడవచ్చు. సో దీనిలో భాగంగా ఈ BFSI అనేటువంటి సంస్థతోటి ప్రభుత్వం అయితే ఒప్పందం కూర్చుకుంది. ఈ సంస్థ పేరు గుర్తుంచుకోండి, అడిగితే మనకు డైరెక్ట్గా దేనితో ఒప్పందం కూర్చుకుందని చెప్పేసి అడగవచ్చు. 20 ఇంజనీరింగ్ అదేవిధంగా 18 డిగ్రీ కాలేజీలో మొదటగా దీని అయితే స్టార్ట్ చేయబోతున్నారు అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు కాలుష్య నివారణలో జీవులతో ప్రయోగం అంటే ఇక్కడ ఒక ఆర్టికల్ మనం చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ జాగ్రఫీకి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. అండ్ అదేవిధంగా ఇక్కడ జనాభాకు సంబంధించి జాగ్రఫీకి సంబంధించిన దానిపైన కూడా ఒక ఆర్టికల్ చూడవచ్చు. అండ్ నమస్తే తెలంగాణలో కనుక చూసినట్లయితే కరెంట్ అఫైర్స్ ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. అండ్ వెలుగు సక్సెస్లో కనుక చూసినట్లయితే పాలిటిక్స్ సంబంధించి దేశంలో రాజకీయ పార్టీలు అంటూ చాలా మంచి ఆర్టికల్ ఇచ్చారు. ఒకసారి వీటికి సంబంధించి మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంచి ఆర్టికల్స్ ఇవి, మీకు రివిజన్లో భాగంగా చాలా యూజ్ అవుతాయి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. దాదాపు 2 hours work చేసి ఇన్ఫర్మేషన్ మేము ముందుకు తీసుకొస్తున్నా. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులకు షేర్ చేయండి. మనం తెలంగాణ ఆర్థిక ముఖ చిత్రం 2024కి సంబంధించిన వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇప్పటివరకు మనం 6 వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి వాటిని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. వాటికి సంబంధించిన ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేశాను. ఇక్కడ మనం చూసినట్లయితే చైల్డ్ పోర్న్పై సుప్రీంకోర్టు కొరడా అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. ఆ అశ్లీల దృశ్యాలు కలిగి ఉండటం నేరమే, వాటి నిల్వ, డౌన్లోడ్ చేయడం, వీక్షించడం ఫోక్సో IT చట్టాల ప్రకారం తీవ్ర శిక్షార్హమే అని చెప్పేసి ఇక్కడ సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పిచ్చినట్టయితే చూడవచ్చు. సర్వోన్నత న్యాయస్థానం చారిత్రాత్మక నిర్ణయం, వాటిని నేరంగా పరిగణించాలని మద్రాస్ హైకోర్టు తీర్పును కొట్టివేసినట్లు ఇక్కడ చూడవచ్చు. ఫోక్సో చట్టంలోని పరిభాషను మార్చాలంటూ ఆ పార్లమెంటు కూడా సూచించింది అనమాట. మనకు పార్లమెంటు ఫోక్సో చట్టాన్ని ఎప్పుడు చేసిందనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే పసిబిడ్డలపై అదేవిధంగా బడులకు వెళ్ళేటువంటి చిన్నారులపై లైంగిక ఆకృత్యాలు అధికమవుతున్నటువంటి పరిస్థితుల్లో సర్వోన్నత న్యాయస్థానం చారిత్రాత్మక తీర్పును వెలువరించింది. ఆ తరహా అమానుష చర్యలను ప్రేరేపిస్తున్నటువంటి మూల కారణమవుతున్నటువంటి ఏవైతే ఈ దుర్వ్యసనాలకు అడ్డుకట్ట వేసే దిశగా నేర విస్తరణ మూలాలు పెకిలించి వేసేలా ఆచరణాత్మకమైనటువంటి పలు సూచనలు చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో బాలలతో చిత్రించి అశ్లీల దృశ్యాలను చూడటం లేకుంటే డౌన్లోడ్ చేయడమే కాదు, వాటిని కలిగి ఉన్న కూడా నేరమే అని చెప్పేసి మనకు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ అదేవిధంగా మనకు పార్దీవాలాతో కూడినటువంటి ధర్మాసనం సోమవారం ఒక సంచలన తీర్పును వెలువరించినట్లు ఇక్కడ చూడవచ్చు. ఫోక్సో IT చట్టాల ప్రకారం కేసు నమోదు చేసి శిక్షించవచ్చని చెప్పేసి కూడా ఇక్కడ తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో కేసు నేపథ్యం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మనకు చైల్డ్ పోర్నోగ్రఫీ చూడటం, కలిగి ఉండటం నేరం కాదంటూ జనవరి 11న ఇక్కడ మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీం ధర్మాసనం సోమవారం కొట్టివేసినట్లు ఇక్కడ చూడవచ్చు. బాలలతో తీసినటువంటి అశ్లీల దృశ్యాలను మొబైల్ ఫోన్లో డౌన్లోడ్ చేశాడంటూ 28 ఏళ్ల యువకుడిపై నమోదైనటువంటి అభియోగాలను హైకోర్టు తోసిపుచ్చింది. ఫోక్సో IT చట్టాల ప్రకారం నేరంగా పరిగణించలేమని చెప్పేసి మనకు మద్రాస్ హైకోర్టు అయితే తీర్పు ఇచ్చిందట. కాకపోతే ఇప్పుడు మనకు సుప్రీంకోర్టు ఆ తీర్పును కొట్టివేస్తూ సో దాన్ని కూడా శిక్ష కిందనే తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా ఫోక్సో చట్టంలో కొన్ని సవరణలు కూడా తీసుకురావాలని చెప్పేసి పార్లమెంట్కు సూచించినట్లుగా కూడా ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఒక రాష్ట్రం ఒకే కార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. రేషన్, ఆరోగ్యం, అదేవిధంగా సంక్షేమం అన్నిటికీ అదే, అందులోనే హెల్త్ ప్రొఫైల్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. డిజిటల్ రూపంలో అందజేత ప్రతి నియోజకవర్గంలోని ఒక పట్టణం ఒక గ్రామం పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక. మంత్రులు అధికారుల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ప్రత్యేకంగా ఫ్యామిలీ కావచ్చు డిజిటల్ కార్డులను, ఫ్యామిలీ డిజిటల్ కార్డులను జారీ చేయాలంటూ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్లు ఇక్కడ చూడవచ్చు. రేషన్, ఆరోగ్యం, సంక్షేమ పథకాలన్నిటికీ ఉపయోగపడేలా ఈ కార్డులను రూపొందించి లబ్ధిదారులకు అందించాలని స్పష్టం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఒక రాష్ట్రం ఒకే డిజిటల్ కార్డు విధానంలో ముందుకు వెళ్లాలని సూచించారు. సోమవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన నివాసంలో నీటిపారుదల శాఖ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా వైద్య ఆరోగ్య మంత్రి అయినటువంటి దామోదర్ రాజనరసింహ, ఇంకా కొంతమంది అధికారులతో సమావేశమై ఈ డిజిటల్ కార్డుల అంశంపై చర్చించినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం జరగవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే దేశంలో తొలి క్లేడ్ 1B monkey pox case అంటే ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఇది. సో ప్రాణాంతక మంకీ ఫాక్స్ సంబంధించినటువంటి కేసు భారత్లో నమోదైనట్లు ఇక్కడ చూడవచ్చు. గత నెలలో ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆరోగ్య అత్యాయిక స్థితి మనకు ఇది హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించినటువంటి ఏదైతే ఈ క్లేడ్ 1B రకం మంకీ ఫాక్స్ తొలి కేసు భారత్లో నమోదైనట్లు సోమవారం అధికార వర్గాలు ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ వేరియంట్ రకం గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్, అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇది ఎక్కడ మన దగ్గర నమోదైందంటే కేరళలో ఉన్నటువంటి మలప్పురం జిల్లాలో ఓ వ్యక్తికి ఈ వ్యాధి నిర్ధారణ అయినట్లు తెలిపారు. యుఏఈ నుంచి ఇటీవల దేశానికి తిరిగి వచ్చినటువంటి 38 ఏళ్ల వ్యక్తి గత వారంలో ఈ క్లేడ్ 1B రకం మంకీ ఫాక్స్ సోకినట్లుగా వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది గుర్తుంచుకోండి, మొట్టమొదటి కేసు ఎక్కడ నమోదైంది అండ్ ఆ వేరియంట్ పేరు ఏంటని మనకి ఎగ్జామ్లో అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఓబీసీ ఈబీసీల ఉన్నత విద్యకు పిఎం యశస్వి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో 304 విద్యా సంస్థల్లో చేరిన వారికి ఉపకార వేతనాలు 2024-25 ఏడాదిలో స్లాట్లు ప్రకటించినటువంటి కేంద్రం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్. పిఎం యశస్వి అనేది ఏంటని మనకు ప్రీవియస్లో బిట్టు కూడా అడిగిన సందర్భాలని గుర్తుంచుకోండి. సో ఇక్కడ దేశంలో ఐఐటీలు, అదేవిధంగా ఐఐఎంలు కావచ్చు, ట్రిపుల్ ఐటీలు, ఎయిమ్స్, ఎన్ఐటీలు తదితర ప్రీమియర్ విద్యా సంస్థల్లో డిగ్రీ పీజీ కోర్సుల్లో ప్రవేశాలు పొందినటువంటి ఓబీసీ, అదేవిధంగా ఈబీసీ గుర్తుంచుకోండి, ఓబీసీ ఈబీసీ సంచార జాతులకు చెందినటువంటి విద్యార్థులకు 100% ఆర్థిక సహాయానికి కేంద్ర ప్రభుత్వం PM Yashasvi పథకం కింద ప్రత్యేక ఉపకార వేతనాలు అయితే అందిస్తుంది అనమాట. సో ఇది దీనికి సంబంధించి. సో ఈ 2024-25 సంబంధించి కూడా ఇప్పుడు మనకు 304 విద్యా సంస్థల్లో ఈ ఉపకార వేతనాల స్టార్ట్ను కేంద్ర సామాజిక న్యాయశాఖ ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకు గుర్తుంచుకోవాల్సిందంటే ఇది దేనికి సంబంధించింది, ఓకేనా. ఇది ఓబీసీ, ఈబీసీ అండ్ కొన్ని సంచార జాతులకు సంబంధించినటువంటి విద్యార్థులకు 100% సహాయం అందించడం అనమాట, ఓకేనా. ఒక స్కాలర్షిప్ లాంటిది అనమాట. సో అది గుర్తుంచుకుంటే అట్లా మనకి ఇది ఎవరికి సంబంధించినటువంటి స్కీమ్ అని చెప్పేసి అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఆస్కార్ బరిలో లపాతా లేడీస్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. సో ఇక్కడ 2025 ఆస్కార్కు మన దేశం నుంచి లపాతా లేడీస్ సినిమా అధికారికంగా ఎంపికైంది. ఉత్తమ విదేశీ చిత్రం కేటగిరీలో భారత్ నుంచి ఎంట్రీ దక్కించుకున్నట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఏ కేటగిరీ అని చెప్పేసి అంటారు, ఉత్తమ విదేశీ కేటగిరీలో మనకు ఈ చిత్రం అయితే ఎంపికైంది. బాలీవుడ్ అగ్రనటుడు అమీర్ ఖాన్ మాజీ సతీమణి మనకు కిరణ్ రావు ఈ బాలీవుడ్ చిత్రానికి డైరెక్టర్ చేసిందంట. సో అది కూడా ఇంపార్టెంట్. అమీర్ ఖాన్ నిర్మాతగా చేశారని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. ఆ నిర్మాత పేరు గుర్తుంచుకోండి, దానికి డైరెక్టర్ ఎవరు అండ్ దీనికి సంబంధించి ఏ కేటగిరీలో మనకు ఎంపిక అయిందనేది కూడా అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు ఎస్సీ అట్రాసిటీ కేసుల్లో 97% పైగా ఆ 13 రాష్ట్రాల్లోనే అంటే ఇక్కడ చూడవచ్చు. శిక్ష పడిన వారి సంఖ్య తగ్గుముఖం, నివేదికను విడుదల చేసినటువంటి కేంద్రం అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ అనేది ఎప్పుడు వచ్చిందని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో దేశంలో షెడ్యూల్ కులాల వారిపై 2022లో జరిగినటువంటి మొత్తం దౌర్జన్య కేసుల్లో 97.7% ఒక 13 రాష్ట్రాల్లో జరిగినాయంట. ఇది గుర్తుంచుకోవాలి, చాలా ఇంపార్టెంట్. సో వీటిలో మనకు ఫస్ట్ ప్లేస్ వచ్చేసి యూపీ ఉంది, సెకండ్ రాజస్థాన్, తర్వాత మధ్యప్రదేశ్, తర్వాత స్థానంలో ఉన్నట్టుగా మనం ఈ వరుస 3 ప్లేస్లను గుర్తుంచుకోండి. సో అదే సమయంలో మనకు 2022-20తో పోలిస్తే ఈ ఏడాది అంటే 22 డేటాను మనకి ఇప్పుడు రిలీజ్ చేశారన్నమాట. అంతకుముందు 20లో ఉండేది ఈ డేటా. సో ఆ 20తో పోలిస్తే ఆ ఏడాది కేసుల్లో శిక్ష పడిన వారి యొక్క సంఖ్య 39.2 నుంచి 32.4% పడిపోయింది అనమాట. అంటే అప్పుడు ఉన్నటువంటి లాస్ట్ టైం రిలీజ్ చేసిన దానికి ఇప్పటికీ సో ఈ సంఖ్య అనేటువంటి శిక్ష పడిన వారి యొక్క సంఖ్య అనేది తగ్గుముఖం పట్టింది అని చెప్పేసి ఇక్కడ మనకు ఈ నివేదిక తెలుపుతున్నట్లు గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో దాంతోపాటు ఇక్కడ మనకి ఏంటంటే మొత్తం కేసుల సంఖ్య ఇచ్చారు. మనకు ఎస్సీలపై 2022లో జరిగినటువంటి దౌర్జన్యాలపై మొత్తం 52,886 కేసులు నమోదైనట్లు ఇచ్చారు. అవి మనకు 13 రాష్ట్రాల్లో వాటి యొక్క సంఖ్య ఏ విధంగా ఉందని కూడా ఇక్కడ మనం క్లియర్గా చూడవచ్చు. ఇక నెక్స్ట్ మన వెలుగు సక్సెస్ న్యూస్ పేపర్ వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కనుక చూసినట్లయితే సో ప్రపంచ నదుల దినోత్సవం 2024 అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనం పర్యావరణ పరిరక్షణలో భాగంగా నదుల ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించేందుకు ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 4 ఆదివారం ప్రపంచ నదుల దినోత్సవంగా నిర్వహిస్తాం. గుర్తుంచుకోవాలి, ఇది 2005 నుంచి మనకు యునైటెడ్ నేషనల్ ఆర్గనైజేషన్ ప్రారంభించినటువంటి వాటర్ ఫర్ లైఫ్ డికేడ్ నేపథ్యంలో భూమిపై ఉన్నటువంటి నీటి వనరులను పరిరక్షించవలసినటువంటి ఆవశ్యకతపై అవగాహన కార్యక్రమం కల్పించేందుకు దీని అయితే కండక్ట్ చేస్తున్నారంట. సో ఈసారి మనకు 19వ ప్రపంచ నదుల దినోత్సవం అయితే జరిగింది. దాని యొక్క థీమ్ గుర్తుంచుకోండి. ఇక్కడ చూసినట్లయితే మనకు వాటర్ వేస్ ఆఫ్ లైఫ్ అంటూ ఇక్కడ చూడవచ్చు. ఇది గుర్తుంచుకోండి, వాటర్ వేస్ ఆఫ్ లైఫ్ అనేది థీమ్. ఇది మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నామంటే 2005లో మనకు ప్రపంచ నది దినోత్సవంలో దీన్ని ఫస్ట్ టైం ప్రారంభించడం జరిగిందనమాట. మరొక అప్డేట్ కూడా ఉంది, చాలా ఇంపార్టెంట్. ఈ క్వశ్చన్ మనకు రీసెంట్గా HW ఎగ్జామ్లో అడిగినటువంటి బిట్ ఇది. ఇక్కడ చూసినైతే 6న EU India water forum అని చెప్పి చూడవచ్చు. సెప్టెంబర్ 18న న్యూఢిల్లీలో మనకు 6వ EU water 6వ EU India water forum సదస్సు జరిగినట్లు ఇక్కడ జరగవచ్చు. అయితే మనకు అప్పుడు ఎట్లా అడిగినంటే ఎక్కడ జరగనుంది అని చెప్పేసి క్వశ్చన్ అడిగింది HW ఎగ్జామ్లో. ఇది మనకు న్యూఢిల్లీలో జరిగింది అనమాట. సదస్సు రీసెంట్గా కంప్లీట్ అయిపోయింది. సో దీనిలో మనకు భారత్ అదేవిధంగా యూరోపియన్కి సంబంధించినటువంటి యూరోపియన్ యూనియన్ స్థిరమైనటువంటి నీటి నిర్వహణలో సహకారం పెంపొందించుకోవడానికి అంగీకరించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో నదీ పరివాహక నిర్వహణ ప్రోత్సాహక ఆవిష్కారాల సాంకేతిక బదిలీలపై సహకారానికి ఇరుపక్షాలు అంగీకరించినట్లుగా ఇక్కడ మనం దీనికి సంబంధించినట్లు ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఆల్రెడీ మనకు బిట్టు కూడా ప్రీవియస్ ఒక ఎగ్జామ్లో అడిగినటువంటి సందర్భం ఇది ఆల్రెడీ చూసాం మనం. పశ్చిమ నౌకాదళంలో INS Vikrant అని చెప్పేసి 2 days back దీనికి సంబంధించి చూడడం జరిగింది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. పాలిటీకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ అనేది ఈరోజు మనం 10 o'clock మన యాప్లోకి తీసుకొస్తున్నాం. 99 రూపీస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. దానిలో మీకు లేటెస్ట్ పాలిటీ అప్డేట్స్ కూడా చివరిలో యాడ్ చేస్తాం. ఒక టెస్ట్ రూపంలో మొత్తం ఒక 50 క్వశ్చన్స్ తోటి లేటెస్ట్ పాలిటిక్స్ సంబంధించిన కరెంట్ ఇష్యూస్ తోటి ఒక టెస్ట్ కూడా మనం యాడ్ చేయడం జరుగుతుంది. సో రేపటి నుంచి, ఈ రోజు నుంచి మీకు ఆ టెస్ట్ సిరీస్ అయితే ఉంటుంది. ఒకసారి దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ అవన్నీ డీటెయిల్స్ని మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ కండి. అక్కడ నుంచి చూసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ తీసుకోండి. చాలామంది అడిగారు పాలిటిక్స్ సంబంధించి సపరేట్గా చాప్టర్ టెస్ట్ సిరీస్ తీసుకురండి సార్ అని చెప్పేసి. సో అందుకనే తీసుకురావడం జరుగుతుంది. కావాల్సిన వారు తీసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.